హామీ చట్టాన్ని మహాత్మా గాంధీ పేరిట కొనసాగించాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర ఆరవ తేదీన చిత్తూరులో జరగనుందని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ బాబు తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆరవ తేదీన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ఉదయం పలమనేరులో రచ్చబండ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పారు. సాయంత్రం జీడీ నెల్లూరులో నిర్వహించే బహిరంగ సభలో రైతులను ఉద్దేశించి ప్రసంగిస్తారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రైతు కూలీలు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో కాంగ్రెస్ పార్టీ చిత్తూరు నగర అధ్యక్షుడు టిక్కీ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులందరికీ నా నమస్కారాలు. చిత్తూరు జిల్లాలో ఈ నెల ఫిబ్రవరి ఆరవ తేదీ ఏపీసీసీ ప్రెసిడెంట్ శ్రీ షర్మిలారెడ్డి గారి పర్యటనలో భాగంగా చిత్తూరు జిల్లాలోని గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది సాయంత్రం నాలుగు గంటలకి. ఇది ఉపాధి హామీ పథకం ప్రారంభించి కాంగ్రెస్ పార్టీ ఇరవై సంవత్సరాలు అయింది. ఆ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద పెట్టడం జరిగింది. రీసెంట్గా ఒక వన్ ఒక నెల ముందు బీజేపీ గవర్నమెంట్ ఆ మహాత్మా గాంధీ పేరుని తొలగిస్తా విబి గ్రామజీ అని ఒక పేరు మార్చి ఉపాధి హామీ చట్టాన్ని మొత్తాన్ని కూడా తూట్లు పొడిచేదానికి దాంట్లో రకరకాలైన కండిషన్స్ని పెట్టి మార్చడం జరిగింది, బిల్లు తేవడం జరిగింది. ఆ బిల్లుని ఉపసంహరించుకోవాలి, అలాగే మహాత్మా గాంధీ పేరుతోనే దాన్ని కొనసాగించాలి. ఇరవై సంవత్సరాలుగా కొనసాగుతున్న మహాత్మా గాంధీ పేరుని తీసివేయడం ఎంతవరకు సమంజసనము అని కాంగ్రెస్ పార్టీ దీని మీద ప్రత్యేకంగా నలభై ఐదు రోజుల నిరసన కార్యక్రమాల్ని ప్రారంభించింది. అందులో భాగంగా నిన్న ఫిబ్రవరి రెండో తేదీ ఎక్కడైతే దేశంలో ఉపాధి హామీ పథకము పురుడు పోసుకునిందో, ఎక్కడైతే ప్రారంభించబడిందో అనంతపురం సింగనమల నియోజకవర్గం బండపల్లిలో నిన్న షర్మిలమ్మ గారు అక్కడ పోయి అక్కడ ఉన్న జాబ్ కార్డు హోల్డర్స్తోనూ ఉపాధి హామీ కూలీలతోనూ రైతు కూలీలతోనూ ఒక రచ్చబండ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర టూర్లో భాగంగా ఆరో తేదీ చిత్తూరులో కూడా, చిత్తూరు జిల్లాలోని గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో కూడా ఒక మార్కెట్ మీటింగ్ పెట్టడానికి సమాయత్తమై వస్తున్నారు. ఇందులో భాగంగా దీనికి తలొగ్గి ఈ నిరసనలంతా అయ్యే లోపలనే మీరు మీరు బుద్ధి తెచ్చుకొని మీ మనసు మార్చుకొని మహాత్మా గాంధీ పేరుని కొనసాగిస్తా, అలాగే ఆ విబి గ్రామజీలో ఏమేమైతే మీరు కొత్త చట్టాలు తీశారో దాన్నంతా తొలగించి పాత ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తా.
చిత్తూరు జిల్లాలోని ప్రజలందరినీ, అలాగే చిత్తూరు నియోజకవర్గంలో ముఖ్యంగా చిత్తూరు నియోజకవర్గంలోని ప్రజల్ని ఎవరైతే ఉపాధి హామీ పొందుతున్నారో, లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో, జాబ్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతోంది. కాబట్టి వాళ్ళందరూ కూడా దీన్ని గుర్తించి ఆరవ తేదీ సాయంత్రం జీడీ నెల్లూరులో నాలుగు గంటలకి షర్మిలమ్మ గారి కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికి కూడా, ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా విన్నవించుకుంటున్నాను. అలాగే పత్రికా సోదరులకు కూడా నా చిన్న విన్నపం ఏమంటే, ఆ రోజు ఖచ్చితంగా మీరు కూడా అక్కడికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని దిశ దిశలా వ్యాపించి ప్రజలకు చేరవేయవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.